Audio Jungle. Kakinada జిల్లా కోటనందూరు మండలం బొద్దవరం గ్రామంలో రామాలయం దగ్గర సంకల్పం యూత్ అసోసియేషన్ కోఆర్డినేటర్ ఆడారి అప్పలనాయుడు ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ సర్పంచ్ వేగి గౌరీనాయుడు త్రివర్ణ పతాక ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ యువత చెడు మార్గాలకు దూరంగా ఉండి మంచి మార్గంలో నడుస్తూ వారి యొక్క భవిష్యత్తుకు పునాది వేసుకోవాలని, ఆనాటి త్యాగమూర్తుల ప్రతిఫలమే ఈరోజు మనం స్వేచ్ఛగా తిరగడానికి అవకాశం కల్పించారని, పూర్వం బ్రిటిష్ వారి చెరల నుండి విముక్తి పొందిన రోజుగా ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సంకల్పం యూత్ సభ్యులు మల్లారమణ, ఆళ్లరాజు, బొడ్డేటి చిన్న, కాండ్రేగుల నానాజీ, కాండ్రేగుల అప్పల సత్తయ్య, దొడ్డి వెంకన్న, ఆడారి నానాజీ, గౌరవ సలహాదారుగా దాడి మరణిబాబు, ఎల్లపు రమణ బుజ్జి, గ్రామ సర్పంచ్ వేగి లక్ష్మీ అప్పలనాయుడు, టీడీపీ నాయకులు గడ్డం కొండయ్య నాయుడు, ఎడారి వెంకటరమణ, వేగి గోపి, దొడ్డి రమణ, వేగి ఎరుకునాయుడు, బీజేపీ మండల ప్రెసిడెంట్ సుర్ల రమణ, వేగి నూకరాజు, ఉప సర్పంచ్ ఎల్లపు రమణ, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వారు సంకల్ప గ్రూప్ వారు మన గ్రామంలో అనేక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి ఉన్నారు ఇప్పటికే. కాకపోతే ఇటువంటి కార్యక్రమాలు ఇదే ఫస్ట్ టైము. వారు ఇటువంటి గ్రామాన్ని పార్టీలకు అతీతంగా అన్నింటికీ ప్రజలను మమేకం చేసుకుని ప్రజలతో ముందుకు నడిచి అనేక కార్యక్రమాలు గ్రామ అభివృద్ధి కోసం ముందుకు వెళ్ళాలని సంకల్ప గ్రూప్ వారిని నేను కోరుకున్నాను. అంతే తప్పించి దీనికి రాజకీయ అవసరం ఉంటుంది. రాజకీయ నాయకుల్ని ప్లస్ గ్రామ ప్రజల్ని కూడా సంకీర్ణం చేసుకుని ప్రతి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి గ్రామాన్ని జిల్లా స్థాయిలోనే మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తారని నేను సంకల్ప గ్రూప్ సెక్రటరీ గారిని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి.
వల్లభాయ్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, మహాత్మా గాంధీ, అలాగే ఝాన్సీ లక్ష్మీబాయి, ఎంతో మంది మహానుభావులు. వారందరూ మనకి త్యాగమూర్తులు. వారి త్యాగాల ప్రతిఫలం మనకి ఇక ఈ కార్యక్రమం, ఈ సంబరాలు చేసుకుంటున్నాం. ఇలాగే మనం ఈ దేశానికి ఎంతో మంచి పనులు చేసి మనం అందరూ ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ నా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై హింద్.
డెబ్బై ఎనిమిదో స్వతంత్ర దినోత్సవ వేడుక మనందరం కూడా హాజరైనందుకు చాలా ఆనందంగా ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని కొన్నిసార్లు నిర్వహించి మధ్యలో ఈ యొక్క మన రామాలయం దగ్గర ఆగడం జరిగింది. మళ్ళీ దీన్ని సంకల్పించి అసోసియేషన్ వారు భుజానికి ఎత్తుకొని ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఐకమత్యంతో మన దేశ స్వతంత్రం ఎలా తెచ్చారనే విషయం ఇక్కడ మన అందరికీ తెలుసు.
అదేవిధంగా మనం కూడా ఎంతో ఐకమత్యంతో ఉండి మనకు రావాల్సిన గ్రామానికి కావాల్సిన కార్యక్రమాలు మన గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ అభివృద్ధి కార్యక్రమాల్లో నడిపించుకోవడానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని ఈ సంకల్ప సిద్ధి అసోసియేషన్కి మరి రిజిస్ట్రేషన్ చేయించి ఈ యొక్క సంఘాన్ని బలోపేతం చేయడానికి నా వంతుగా ఒక ఐదు వందల రూపాయలు విరాళం ప్రకటిస్తూ ఉన్నాను. ఈ యొక్క అసోసియేషన్ బలపడి భావి భారత పిల్లలందరికీ కూడా ఎంతో ఉత్తేజంగా ఉండి వారి చదువులకి అలాగే పేద విద్యార్థుల్ని గమనించి వారి చేయూతగా ఉండడానికి కూడా సహకరించండి. ఇంకా ముందు ముందుకి మీ సహకారాన్ని అందజేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.